ఓం శ్రీ అంకాల పరమేశ్వరి దేవస్థానము వారిచే గుర్రప్పనాయుడు బెస్త వీధిలో వెలిసినటువంటి శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా మయాన సేవ అనే కార్యక్రమం మన అంకాలమ్మ గుడి నుండి బయలుదేరి అమ్మవారు మయాన సేవకు వచ్చి ఇక్కడ దక్షుడు విగ్రహం దగ్గర వచ్చి దక్షుడిని సంహరించి దక్షుడిని సంహరించిన తర్వాత ఆ నుండి పండు, పువ్వులు, నిమ్మ పండు, విభూతి పండు ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుందని ఆ యొక్క ఉద్దేశంతో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వస్తుంది. సంవత్సరానికి ముప్పై నుండి నలభై వేల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అమ్మవారిని వచ్చి రేపు అమ్మవారికి యొక్క కుంభపాల్యం అని ఉంది. ఈ కుంభపాల్యంలో అమ్మవారిని ప్రసాదం తీసుకుంటే బ్రహ్మాండంగా మీ ఇంట్లో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇది పూర్తిగా కూడా బెస్తవారిచే జరపబడిన అంకాల పరమేశ్వరి అమ్మవారు మయాన సేవ. ఇది ఈ సంవత్సరము నూట తొంభై ఒకటవ సంవత్సరము. ఈ సంవత్సరము నూట తొంభై ఒకటవ సంవత్సరము ఈ మయాన సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా బెస్తవాళ్ళు నిర్వహించబడే మయాన సేవ కార్యక్రమం. చుట్టుపక్కల విలేజ్ నుండి చుట్టుపక్కల విలేజ్ నుండి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర విలేజ్ నుండి కూడా అందరూ ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర. అమ్మవారిని దర్శించుకుంటే ఏమి జరుగుతుంది భక్తులు?
మీరు అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇక్కడ దక్షుడి యొక్క బంకమట్టి, నిమ్మపండు ఇవి ఇంట్లో తీసుకుని పెట్టుకుంటే బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు తప్పనిసరిగా బిడ్డలు కలుగుతుంది. ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. నిమ్మపండుతో చింతపండు, ఆ విభూతి పండు, ఇవి బంకమట్టి ఇవంతా కూడా ఇల్లు కట్టుకునే దానికి ఒక ఆస్కారం ఉంటుంది.
ఆర్థిక ఇబ్బంది. ఉద్యోగాలు, చదువుకున్న ఉద్యోగాలు ఉద్యోగాలు.
కాబట్టి ఇవంతా కూడా ప్రజలకు, భక్తులకు మేలు జరిగే కార్యక్రమం కాబట్టి తండోపతండాలుగా ఈ మయాన్ సేవ కార్యక్రమానికి ప్రజలందరూ, భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.